హలో అండి, welcome to my channel daily life snaps Telugu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరంతా కూడా ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో తప్పక నాతో share చేయండి. సో ఇంకా స్కూల్స్ అయితే రెడీ అయిపోయాయి కదండి. స్కూల్ బాక్సెస్ హడావిడి మళ్ళీ మొదలు. ఇంకా మార్నింగ్ మార్నింగ్ ఇంకా లేచి ఇంకా స్కూల్ బాక్స్, బ్రేక్ఫాస్ట్ అన్నీ రెడీ చేసి, స్నాక్స్ బాక్స్ అన్నీ రెడీ చేసి పిల్లల్ని తయారు చేసి స్కూల్కి పంపడమే పని మనకి, మన అమ్మలందరికీ కూడా. సో అలాగా ఇడ్లీ అయితే చేశానండి బ్రేక్ఫాస్ట్కి. క్యారెట్ ఫ్రై చేశాను. క్యారెట్ ఫ్రై టేస్ట్ చేస్తాను మమ్మీ అంటే ఇంకా ఇడ్లీ చట్నీతో పాటు క్యారెట్ ఫ్రై కూడా కొంచెం వేసి ఇచ్చాను ప్లేట్లోని. టేస్ట్ అయితే చాలా నచ్చింది పిల్లలకి. ఇంకా అది కూడా బాక్స్లో సర్దేశాను. సో ఇక్కడ ఇంకా అన్నీ కొత్త షూస్, కొత్త బ్యాగ్, కొత్త సాక్స్, కొత్త బాక్సెస్ అన్నీ కొత్త కొత్తవే కదండి మళ్ళీ కొత్తగా స్కూల్ తెరిచిన తర్వాత. సో అవి అన్నీ పిల్లలు అయితే తీసి ఇక్కడ పెడుతున్నారు. సో ఇంకా సాక్స్లు, షూస్ అవన్నీ ఇంకా వేసుకొని ఇంకా టైం అయితే అయిపోతుంది. ఇంకా పొద్దుట పొద్దుటే వాళ్ళ వెనకాతల మనం ఇంకా పరుగులు కదండి ఇంకా మనకి. సో ఇంకా స్కూల్కి అయితే పంపించేశాను. స్కూల్ స్నాక్స్కి అయితే ఈరోజు నేను ఇక్కడ వాటర్ మెలన్ అయితే తీసుకున్నాను. వాటర్ మెలన్ చూడండి ఎంత నిగనిగలాడుతా ఎంత చక్కగా ఉందో. ఇంకా మా పిల్లలకి ఎక్కడ వాటర్ మెలన్ కనిపించినా కానీ ఇంకా ఆగరండి. ఇంకా వాటర్ మెలన్ అయితే తీసుకొని ఇంటికి వచ్చేసాము. అది కట్ చేసి చూడండి ఎంత రెడ్గా ఉందో కలర్ అయితే. ఇలా లోపలిది ఇంకా గుజ్జు red కలర్ ఇంకా కట్ చేసేసి ఇంకా చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసి బాక్స్లో అయితే పెట్టాను. పిల్లలకి స్నాక్స్ టైంలో తినడానికి అయితే ఉంటుందని చెప్పి ఇలా చిన్న చిన్న పీసెస్గా క్యూబ్స్ లాగా అయితే కట్ చేసి పెట్టానండి బాక్స్లోని. సో ఇలాగే lunch బాక్స్ కూడా పెట్టేశాను. ఇంకా క్యారెట్ ఫ్రై ఇంకా సాంబార్ చేశానండి. సో ఇలాగైతే బాక్స్ అయితే రెడీ చేసేసి వాళ్ళకి అయితే పెట్టేసి ఇచ్చేసాను. సో స్నాక్స్లో కూడా ఇంకా ఫ్రూట్ వాటర్ మిలనే పెట్టేసి ఇంకా పంపించేసానండి స్కూల్కి. సో వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా మిగతా వాటర్ మిలన్ అన్నీ నేను ఇంకా తీసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవడమే ఇంకా నా పని. ఇంకా ఇల్లంతా సర్దుకోవడమే ఇంకా నా పని అయితే. ఇంకా అటుదిటు ఇటుదటు ఇంకా అన్నీ మారిపోతాయి కదండి, అవన్నీ తీసి అన్నీ మనం దేని ప్లేస్లో అది పెట్టుకోవడమే ఇంకా వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత. సో ఇంకా పని అంతా అయిన తర్వాత ఇంకా పాల మీద మీగడంతా కలెక్ట్ చేసి ఉంచుతానండి నేను ఫ్రిడ్జ్లోని. ఒక 10 డేస్ వరకు అలా కలెక్ట్ చేసి తర్వాత ఇంకా కవ్వంతోనైతే చిలుకుతాను. కవ్వంతో చిలుకుతున్నప్పుడు మనము కోల్డ్ వాటర్ అయితే వేసుకుంటే చాలా బాగా ఈజీగా అయితే పైకి వెన్న అయితే తేలిపోతుందండి. ఆ వెన్ననంతా కలెక్ట్ చేసుకొని మళ్ళీ ఒక 2 to 3 times, 2 నుంచి 3 సార్లు మళ్ళీ కోల్డ్ వాటర్తో ఒకసారి కడుగుతానండి. ఇంకా స్మెల్ అది రాకుండా మనము ఆ వెన్న కాచుకున్నా కానీ నెయ్యి చాలా మంచి వాసన గుమగుమలాడుతూ వాసన వస్తుందండి. అలాగ 2-3 సార్లు వాష్ చేసుకోవడం వలన మనము. సో అలాగ నెమ్మదిగా నిదానంగా నేనైతే దగ్గరే ఉండి కాచిన వెన్నంతా తీసి స్టవ్ మీద పెట్టి కాస్తానండి. ఇలా కాచిన తర్వాత నెయ్యి అయితే వస్తుంది. సో నెయ్యి వచ్చిన తర్వాత మనము ఏ డబ్బాలో అయితే నెయ్యి అయితే వేసుకుంటామో ఆ డబ్బా మీద నేను ఇక్కడ టీ జల్లెడ అయితే పెట్టి ఇంకా నెయ్యిని ఇంకా టీ జల్లెడలోంచి పోసుకుంటానండి. ఇదిగోండి వీడియో అయితే పెట్టాను కదా, ఇదిగోండి ఇలాగా. సో ఇంకా నెయ్యి అయితే రెడీ అయిపోయింది. ఇంకా నేను ఈ నెయ్యి వాడతానండి ఇంట్లో పిల్లలకి, లేదన్నా ఏమైనా ఇంట్లో వంటలు చేసినప్పుడు ఇదేనండి ఇంకా నేను వాడేది. ఇంకా బయట నుంచి అయితే నేను కొననండి ఇంకా నెయ్యి. తర్వాత పిల్లలకి బాక్స్లోకి అయితే క్యారెట్ ఫ్రై చేశాను కదా, తర్వాత నేను ఇక్కడ మళ్ళీ ఆలు అయితే ఫ్రై చేసుకున్నాను, బంగాళదుంపలు ఫ్రై అయితే చేసుకున్నానండి. ఇది కూడా చాలా సింపుల్గా అయితే చేసేసుకోవచ్చు. ఈ రెసిపీ వీడియో ఆల్రెడీ నేను మన ఛానల్లో అయితే అప్లోడ్ చేశానండి, తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అన్నది నాతో కామెంట్ సెక్షన్లో అయితే share చేయండి. చాలా ఈజీగా అయిపోతుందండి, ఎక్కువ టైం కూడా ఏమీ పట్టదండి. ఈ ఆలూ ఫ్రై మనకి సాంబార్ లేదా పప్పులోకి అయితే చాలా మంచి బాగుంటుందండి, అసలు మంచి కాంబినేషన్ అసలు. నేను ఇక్కడ మునక్కాడ సాంబార్ చేశానండి. మునక్కాడ సాంబార్తో నేను ఆలూ ఫ్రై అయితే చేసుకున్నాను. ఆలూ ఫ్రై చేసుకుని నా lunch అయితే ఫినిష్ చేసుకున్నానండి. lunch ఫినిష్ చేసుకున్న తర్వాత ఇంకా గిన్నెలన్నీ తోమి పెట్టేసుకున్న తర్వాత ఇంకా ఆరిన బట్టలు అవన్నీ ఉంటాయి కదండి, అవన్నీ ఇంకా తీసుకొచ్చి మడతలు అయితే వేసానండి. మడతలన్నీ వేసి ఇంకా ఐరన్కి ఇవ్వాల్సినవన్నీ పక్కన పెట్టి మిగతావన్నీ ఇంకా కబోర్డ్స్లోనే సర్దేస్తానండి. ఇంకా పిల్లల బట్టలు మా వారివి ఇంకా నావి ఇంకా ఎవరు వాళ్ళవి సెపరేట్ చేసేసి ఎవరు షెల్ఫ్స్లో వాళ్ళవైతే పెట్టేస్తాను. ఇంకా వెంటనే పెట్టేస్తానండి. ఇవన్నీ ఐరన్కి ఇవ్వాల్సిన బట్టలు, ఇవి కాక ఇంకా కొన్ని ఉన్నాయి, అవన్నీ కూడా తీసి ఇంకా కలెక్ట్ చేస్తాను. సో బట్టలు కూడా మడత పెట్టడం అయిపోయిన తర్వాత మరుసటి రోజుకి టిఫిన్ కోసమని నేను ఇక్కడ పప్పు బియ్యం కలిపి నానబెట్టానండి దోశల కోసమని. అది కూడా గ్రైండర్ పట్టుకుని అది కూడా రెడీగా పెట్టుకున్నానండి. చూడండి ఇలా జారుడుగా ఇలా కలిపేసుకొని మూత అయితే పెట్టేసి ఒక పక్కన అయితే పెట్టుకుంటానండి. ఇలా 4 అయ్యేటప్పటికి ఇవి మధ్యాహ్నం నేను పని చేసుకునే పనులండి ఇవన్నీ కూడా. ఇంకా పప్పు కూడా ఇంకా దోశ బ్యాటర్ కూడా రెడీ అయిపోయిన తర్వాత ఇంకా కాసేపు ఒక 5 మినిట్స్ ఇంకా కూర్చొని ప్రశాంతంగా టీ అయితే తాగుతానండి నేను. ఒక 5 మినిట్స్ అలా కూర్చొని టీ తాగేలో మళ్ళీ పిల్లలు అయితే వచ్చేస్తారు స్కూల్ నుంచి. ఇంకా స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఇంకా వాళ్ళకి కావాల్సినవి చేసి పెట్టడము, వాళ్ళ చేత హోంవర్క్లు చేయించడము, ఇంక ఇదే ఉంటుంది నాకు సాయంత్రం నుంచి. తర్వాత మళ్ళీ రాత్రికి అయితే ఇంకా సాంబార్ ఉందని చెప్పి ఇంకా లైట్గా ఏమైనా చేద్దామని చెప్పి ఇంకా ఫ్రిడ్జ్లో చూస్తే fish చేప ముక్కలు అయితే ఉన్నాయి. సో చేప ముక్కలు నలుగురికి 4 పీసెస్ అని ఇంకా ఫ్రై చేసేసుకున్నానండి. ఇలాగా fish ఫ్రై చేసుకోవడం కూడా ఈజీయేనండి. ఇది కూడా మీకు ఏదో ఒక రోజు మళ్ళీ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను ఛానల్లో. సో ఇలాగా డిన్నర్ అయితే ఫినిష్ చేసుకున్నానండి. సో ఇదండి నా డే రొటీన్. సో ఇలాగ నా రోజు అయితే గడుస్తుంది. సో నా వీడియో మీకు ఎలా అనిపించింది అన్నది కామెంట్ సెక్షన్లో తప్పక share చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాను.